Rowdy boy Vijay Deverakonda family star గా మారి మార్చి ఐదున గ్రాండ్ గా థియేటర్లోకి వచ్చాడు. ఈ మధ్య కాలంలో ఈ సినిమాకు చేసినంత ప్రమోషన్స్ మరే సినిమాకు చేయలేదనే చెప్పాలి. కానీ సినిమా టాక్ మాత్రం తేడా కొట్టేసింది. టైటిల్ తోనే ఫ్యామిలీ ఆడియన్స్ ను టార్గెట్ చేసింది ఫ్యామిలీ స్టార్ సినిమా. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా డివైడ్ టాక్ చేర్చుకుంది. కానీ మేకర్స్ మాత్రం అదిరిపోయే రెస్పాన్స్ వస్తుందని చెప్తున్నారు. దర్శకుడు పరశురామ్ మాట్లాడుతూ ఇదొక ఆనిముత్యం లాంటి సినిమా అని అన్నారు. హీరోయిన్ Mrunal Thakur మాట్లాడుతూ చాలా హ్యాపీగా ఉంది, ఆడియన్స్ తో కలిసి సినిమా చూసా, చాలా ఎమోషనల్ గా ఫీల్ అవుతున్నానని చెప్పుకొచ్చింది. ఇక నిర్మాత దిల్ రాజు మాట్లాడుతూ ఉదయం నాలుగు గంటల నుంచే యుఎస్ నుంచి మెసేజ్లు రావటం స్టార్ట్ అయ్యాయి. ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువగా థియేటర్ కు వెళ్తున్నారని చెప్పారు. మొత్తంగా ఫ్యామిలీ స్టార్ సినిమా మేము టార్గెట్ చేసిన ఫ్యామిలీ ఆడియన్స్ కు రీచ్ అయింది అని అన్నారు. దీంతో ఫ్యామిలీ స్టార్ ఫస్ట్ డే వసూళ్లు ఎంత అనేది ఆసక్తికరంగా మారింది. దాదాపు నలభై ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో ఫ్యామిలీ స్టార్ రిలీజ్ అయింది. కానీ డే వన్ వరల్డ్ వైడ్ గా ఆరు కోట్ల నెట్ వసూళ్లు కూడా క్రాస్ చేయలేదని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. గ్రాస్ పరంగా ఈ లెక్క డబుల్ ఉంటుంది. అయితే విజయ్ నటించిన లైగర్, ఖుషి సినిమా ఫస్ట్ డే కలెక్షన్స్ తో పోల్చుకుంటే ఇది చాలా తక్కువనే చెప్పాలి. అయితే ఓవర్సీస్ లో మాత్రం four seventy five K plus dollars వసూలు చేసింది. మరి లాంగ్ రన్ లో ఫ్యామిలీ స్టార్ ఎంత రాబడుతుందో చూడాలి. Vijay Deverakonda, Mrunal Thakur జంటగా నటించిన ఈ సినిమాను పరశురాం దర్శకత్వం వహించారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.